వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. క్రైస్తవ హతసాక్షులు అనే కార్యక్రమానికి మరలా మిమ్ములను ప్రేమతో ఆహ్వానించుచున్నాను. సెరాపిస్ దేవత ఆరాధనను అడ్డుకున్నందుకై ఈడ్వబడిన Mark. నేటి దినాల్లో క్రైస్తవ బోధకులు ఎవరైనా వారి చుట్టూ జరుగుతున్న దేవత ఆరాధనలను ఎంత మాత్రము అడ్డుకోరు. కానీ పూర్వపు భక్తులు దేవుని కొరకు రోషము కలిగిన వారై వారి యొక్క దేవతలు వట్టివని వ్యర్థమైనవని వారు నిర్ద్వందంగా బోధించేవారు. అపోస్తులైన పౌలు లుస్త్రలో దేవతారాధకులను గర్హించి ఆ దేవత ఆరాధన వ్యర్థమైనదని విడిచిపెట్టాలని పౌలు బోధించాడు. సువార్తికుడైన Mark దేవుని కొరకు అలాంటి సాహసోపేతమైన సువార్తను ప్రకటించాడు. Mark ను గూర్చిన గత వీడియోలో అపోస్తులైన పౌలు Mark ను అనుమానించాడని, తన రెండవ మిషనరీ ప్రయాణములో Mark ను తనతో తీసుకెళ్ళటానికి ఇష్టపడలేదని మనం చూశాం. కానీ ఆ తరువాత Mark అపోస్తులైన పౌలుకు మంచి పరిచారకుడయ్యాడు. ఇది సువార్తికుడైన Mark లో ఉన్నటువంటి సౌశీల్యము. ఎందుకంటే ఎవరైనా మనలను విమర్శించినా, సరిచేసినా, అనుమానించినా మనము వారి దగ్గరకు వెళ్ళటానికి కూడా ఇష్టపడం. కానీ Mark తనను అనుమానించినటువంటి పౌలును మళ్ళీ కలుసుకొని పౌలు చెరసాలలో ఉన్నప్పుడు పౌలుకు అతడు పరిచర్య చేశాడు. ఈ పరిచర్యనే గుర్తు చేసుకొని అపోస్తులైన పౌలు తన చివరి పత్రికలో Mark యొక్క పరిచర్యను కొనియాడాడు. అపోస్తులైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయము 11వ వచనం, లూకా మాత్రమే నా యొద్ద ఉన్నాడు, Mark ను వెంటబెట్టుకొని రమ్ము, అతడు పరిచారము నిమిత్తము నాకు ప్రయోజనకరమైన వాడు. ప్రియులారా, కొన్నిసార్లు మనము సేవకుల చేత అంగీకరించబడకపోయినా మన యొక్క భక్తి విశ్వాసాలను వారు చూచి మనకు మరలా రెండవ అవకాశాన్ని ఇస్తారు, మనలను చేర్చుకుంటారు. అపోస్తులైన పౌలు Mark ను చేర్చుకున్నాడు. Mark తనకు ప్రయోజనకరమైన వాడని సాక్ష్యం చెప్తున్నాడు. ఇది పౌలు గారి యొక్క ముఖస్థుతి మాటలు కావు. Mark అపోస్తులైన పౌలుకు చాలా ప్రయోజనకరమైన వాడిగా బ్రతికాడు. ప్రియులారా, మనము దైవ సేవకులకు ప్రయోజనకరముగా ఉన్నప్పుడు, వారి పరిచర్యలో మనము పాలు పంచుకున్నప్పుడు మనము కూడా దేవుని కొరకు సాక్షులముగా ఉండగలం.
ఈరోజు చాలామంది పెద్దలైన దైవ సేవకులకు లోబడటం లేదు, వారికి పరిచర్య చేయటం లేదు. నీవు దేవుని సేవకుల చేత అంగీకరించబడకుండా దేవుని సేవకుడవు కాలేవు. Mark పౌలు చేత అంగీకరించబడ్డాడు, కొనియాడబడ్డాడు. అలాగే అపోస్తులైన పౌలు కొలస్సీ 4:10 ప్రకారంగా మార్కును కొలస్సీ సంఘానికి పంపాడు. అతడు కొలస్సీ సంఘము నుండి అపోస్తులైన పౌలు మరణించిన తరువాత అలెగ్జాండ్రియాకు వెళ్ళాడు. అక్కడ అతడు అలెగ్జాండ్రియా యొక్క మొదటి బిషప్ అయ్యాడు. అతడు అలెగ్జాండ్రియాకు మొదటి బిషప్గా ఉండి పరిచర్య చేస్తున్న రోజుల్లో అలెగ్జాండ్రియాలో సెరాఫిస్ అనే దేవత ఆరాధన చాలా ఉధృతంగా జరుగుతుంది. Mark వారు చేయుచున్న సెరాఫిస్ దేవత పండుగను గురించి వ్యతిరేకంగా మాట్లాడి ఆ దేవత ఆరాధన నుండి వారిని దూరం చేయటానికి ప్రయత్నం చేశాడు. తత్ఫలితంగా ఆ అలెగ్జాండ్రియా నగరములోని ఆ విగ్రహారాధికులు Mark పైన ఆగ్రహం వ్యక్తం చేసి క్రీస్తు శకం 68వ సంవత్సరములో మార్కును వారు కొట్టి మెడలో తాడు వేసి వీధుల గుండా ఈడ్చుకెళ్లారు. అలా వీధుల గుండా ఏడవబడుతూనే Mark ఆ అలెగ్జాండ్రియా వీధుల్లో తన ప్రాణాన్ని యేసు కొరకై త్యాగం చేశాడు. ఒకానొకప్పుడు యేసు సిలువ మొయ్యాలని కొంతమంది ఈ యవనస్తుని పట్టుకున్నప్పుడు తన పై వస్త్రాన్ని కూడా విడిచిపెట్టి దిగంబరుడిగా పారిపోయిన Mark క్రీస్తులో బలపడిన తరువాత తన విశ్వాసాన్ని రుజువు చేసుకొని వీధుల్లో ఏడవబడి తన ప్రాణాన్ని యేసుకు అర్పించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవుడిగా మొదట నీవు తడబడినా దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకొని విశ్వాసంలో బలపడి చివరికి నువ్వు దేవుని కొరకు బలమైన సాక్షిగా నిలబడాలి. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. Mark చేసిన పరిచర్యను గురించి, అతని యొక్క హతసాక్ష్యమును గురించి మాతో మాట్లాడావు. మేమందరము ఈ చివరి దినాల్లో నీ నామాన్ని భరించి సహించి నీకు సాక్షులుగా ఉండే కృపను దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.